ఓం శ్రీమాత్రే నమః. మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. జ్ఞాన యోగం ముప్పై తొమ్మిదో శ్లోకం. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి మానవుడు ఎలాంటి గుణాలు కలిగి ఉన్నప్పుడు జ్ఞానాన్ని పొందగలుగుతాడో, జ్ఞానాన్ని పొందిన పిదప అతడికి కలిగే ఫలితం ఏమిటో తెలియజేస్తూ ఉన్నాడు. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పర సంయతేంద్రియ. శ్రద్ధావాన్ శాస్త్రవచనముల పట్ల, గురువుల మాటల పట్ల శ్రద్ధ కలిగిన వాడు, తత్పరః తదేక నిష్ఠ సాధనల యందు, ఆధ్యాత్మిక సాధనల యందు తదేక నిష్ఠ కలిగిన వాడు, సంయతేంద్రియ ఇంద్రియాలను జయించినవాడు అంటే జితేంద్రియుడు. ఇలాంటి వ్యక్తి లభతే జ్ఞానం, జ్ఞానాన్ని పొందగలుగుతాడు. జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. జ్ఞానం లబ్ధ్వా జ్ఞానాన్ని పొందినవాడు, అచిరేణ అతి శీఘ్రంగా పరాం శాంతిం అధిగచ్చతి పరమశాంతిని పొందుతాడు. అనగా జ్ఞానాన్ని పొందినవాడు మోక్షాన్ని పొందుతాడు. కాబట్టి ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ జ్ఞానం పొందడానికి మానవుడు మూడు రకాల సుగుణాలు కలిగి ఉండాలి అంటున్నాడు. ఒకటి శ్రద్ధ, రెండు తదేక నిష్ఠ, మూడు ఇంద్రియ నిగ్రహం. శ్రద్ధ. జగద్గురు శంకరాచార్యులు శ్రద్ధను గురు వేదాంత వాక్యేషు దృఢ విశ్వాస శ్రద్ధ అని నిర్వచిస్తారు. అంటే గురువు పట్ల, శాస్త్రము పట్ల దృఢ విశ్వాసము కలిగి ఉండటమే శ్రద్ధ. కాబట్టి అలాంటి శ్రద్ధ గురువు మాటలపైన కావచ్చు, శాస్త్రం పట్ల కావచ్చు, మనం చేసే పని పట్ల కావచ్చు, ఎప్పుడైతే ఆ పనిపైన శ్రద్ధ కలిగి ఉంటామో అప్పుడు చక్కటి ఫలితం లభిస్తుంది. గురువునందు కానీ, దైవమునందు కానీ, శాస్త్రమునందు కానీ మానవుడికి ఎంత శ్రద్ధ అధికంగా ఉంటుందో అంత ఉత్తమ ఫలితాలు లభిస్తాయి.
అలాగే తత్పరః తదేక నిష్ఠ, పట్టుదలతో ఏకాగ్రతతో తదేక చింతనతో జ్ఞానాన్ని సాధించాలి. ఒక పని చేసేటప్పుడు త్రికరణ శుద్ధి, త్రికరణములు శరీరము, వాక్కు, మనస్సు, ఈ త్రికరణాలను ఆ కార్యమునందే లగ్నం చేయాలి. అలా చేసినప్పుడు ఆ కార్యం పైన మనస్సు ఏకీకృతమై మనస్సు యొక్క శక్తులు వికేంద్రీకృతం కాకుండా ఆ చేస్తున్న పైన ఏకీకృతం చేసినప్పుడు అద్భుతమైనటువంటి అఖండమైనటువంటి శక్తి జనిస్తుంది. తత్ఫలితంగా లక్ష్య సిద్ధిని సులభంగా పొందగలుగుతాడు. తదేక నిష్ఠ గురించి మాట్లాడుకునేటప్పుడు వాల్ట్ డిస్నీ మాటల్ని గుర్తుంచుకోవడం కూడా సముచితం. జీవితంలో మనం ఎన్నిసార్లు శ్వాసను తీసుకుంటామన్నది ముఖ్యం కాదు. మనం చేసే పనిలో నిమగ్నమై తదేక దృష్టి, శ్రద్ధ, ఏకాగ్రత వల్ల మనం ఎన్నిసార్లు శ్వాసను తీసుకోవడం మరచిపోయామో అది ముఖ్యమంటాడు. అంటే అంతటి తదేక నిష్ఠ కలిగి ఉన్నప్పుడే ఆ కార్యాన్ని విజయవంతంగా పూర్తి చేయొచ్చు. సంయతేంద్రియ, ఇంద్రియాలను జయించినవాడు జితేంద్రియుడు అంటాం. సాధకుడికి ఇంద్రియాలే పెద్ద శత్రువు. ఇంద్రియాలు బయటి విషయాల పట్ల, బాహ్య ప్రపంచం పట్ల ఆకర్షితమవుతూ మన యొక్క మనస్సుని వికేంద్రీకరణ చేయడానికి ప్రయత్నిస్తాయి. కాబట్టి ఆ ఇంద్రియాలని బహిర్ముఖం కాకుండా అంతర్ముఖంగా ప్రయాణించేలా తర్ఫీదివ్వాలి. ఎప్పుడైతే ఇంద్రియాలు అంతర్ముఖంగా ప్రయాణిస్తాయో అప్పుడు జ్ఞాన ప్రాప్తి, ఆత్మ సాక్షాత్కారం లభిస్తుంది. ఎలా అయితే ఒక రాజు శత్రువులను జయించకపోతే సామ్రాజ్యాన్ని పొందలేడో, అలాగే ఒక సాధకుడు ఇంద్రియాలను జయించకపోతే ఆత్మ సామ్రాజ్యమును పొందలేడు.
కాబట్టి జ్ఞానాన్ని పొందాలి అంటే తప్పనిసరిగా శ్రద్ధ, తదేక నిష్ఠ, ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండటం తప్పనిసరి. మరి ఇలాంటి ఈ జ్ఞానాన్ని పొందే పొందటం వల్ల కలిగే ఫలితం ఏమిటి? జ్ఞానాన్ని పొందటం వల్ల శీఘ్రంగా మోక్షాన్ని పొందుతాము. పరమశాంతి అంటున్నాడు పరమాత్ముడు. పరమశాంతి అంటే మోక్షం. జ్ఞానము ద్వారా మోక్షాన్ని సాధించవచ్చంటూ శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తూ ఉన్నాడు. యాదృశీ భావనాయస్య సిద్ధిర్భవతు తాదృశీ. ఎవరు ఎలాంటి భావన కలిగి ఉంటారో వారికి అలాంటి ఫలితమే దక్కుతుంది. మిత్రులారా, పరమపుణ్యప్రదమైనటువంటి పోతన భాగవతం ధ్రువోపాఖ్యానానికి స్వాగతం. ధ్రువుడు యక్షులతో జరుగుతున్న యుద్ధంలో నారాయణాస్త్రాన్ని ప్రయోగించడం వల్ల అనేక మంది మృత్యువు పాలయ్యారు. ఇది గమనించినటువంటి ధ్రువుడి తాతయ్య అయిన స్వయంభువ మునువు స్వయంభువ మనువు మునీశ్వరులతో కూడి ధ్రువుని వద్దకు వచ్చి, నాయన, ఈ విధంగా ఒక్కడి కోసం నీ తమ్ముణ్ణి వధించాడనే, యక్షుడు వధించాడనే ఉద్దేశ్యంతో ఇంతమందిని మరణించేటట్లు నారాయణాస్త్రాన్ని ప్రయోగించావు. ఇలాంటి పని చేయడం సముచితం కాదు. ఈ యుద్ధాన్ని నీవు విరమించు అంటూ, అదియునుగాక దేహాభిమానంబునం పశుప్రాయులై భూతహింస గావించుట హృషీకేశానువర్తనులైన సాధకులకుందగదు. నీవు సర్వభూతంబుల ఆత్మభావంబున దలంచి సర్వభూతావాసుండును దురారాధ్యుండును నైన విష్ణుని పదంబుల పూజించి తత్పరమ పదంబును పొందితివి. అట్టి భగవంతుని హృదయంబున అనుధ్యాతుండవు, భాగవతుల చిత్తంబులకు సమ్మతుండవు, మరియు సాధవర్ సాధువర్తునండవన నొప్పు నీవు ఈ పాపకర్మం వెట్లు సేయ సమకట్టితివి. ఏ పురుషుండైననేమి మహాత్ముల యందు తితిక్షయు, సముల యందు మైత్రియు, హీనుల యందు కృపయు, ఇతరంబులగు సమస్త జంతువుల యందు సమత్వంబును గలిగి వర్తించువాని యందు సర్వాత్మకుండైన భగవంతుండు ప్రసన్నుండగు. అతండు ప్రసన్నుండైన వాడు ప్రకృతి గుణంబుల బాసి లింగ శరీర భంగంబు గావించి బ్రహ్మానందంబును బొందు. అదియునుగాక కార్యకారణ సంఘాత రూపంబైన విశ్వంబు ఈశ్వరునందు అయస్కాంత సన్నిధానంబు గలిగిన లోహంబు చందంబున వర్తించు.
అందు సర్వేశ్వరుండు నిమిత్తమాత్రంబుగా పరిభ్రమించు. అట్టి ఈశ్వరుని మాయాగుణ వ్యతికరంబున ఆరబ్ధంబులైన పంచభూతంబుల చేత యోషిత్ పురుష వ్యవాయంబు వలన యోషిత్ పురుషాది రూప సంభూతియగు అవ్విధంబున తత్సర్గంబు తత్సంస్థానంబు తల్లయంబునగుచునుండు. ఇట్లు దుర్విభావ్యంబైన కాలశక్తింజేసి గుణక్షోభంబున విభాజ్యమాన వీర్యుండు అనంతుండు అనాదియునైన జనంబుల చేత జనంబులంబుట్టించుచుండుటంజేసి ఆదికరుండును మృత్యుహేతువున జనంబుల లయంబునొందించుటంజేసి అంతకరుండును అనాదియగుటంజేసి అవ్యయుండును అయిన భగవంతుండు జగత్కారణుండగున్. కావున ఈ సృష్టి పాలన విలయంబులకు కర్తగాని వాని వడువున దాని చేయుచుండు. ఇట్లు మృత్యురూపుండును పరుండును సమవర్తియునైన ఈశ్వరునికి స్వపక్ష పరపక్షంబులు లేవు. కర్మాధీనంబులైన భూత సంఘంబులు రజంబు మహావాయువుననుసరించు చాట్పున అస్వతంత్రంబులగుచునతని అనువర్తించు ఈశ్వరుండును జంతు చయాయురూపచయాపచయకరణంబులంత స్పష్టండును నగు జీవుండు కర్మబద్ధుండగుటంజేసి కర్మంబు వానికి ఆయురూపచయాపచయంబులంజేయుచుండు. మరియు సర్వ జగత్కర్మ సాక్షియగు సర్వేశ్వరుని. అంతేకాక దేహం మీది అభిమానముతో పశువుల వలె ప్రాణిహింస చేయడం శ్రీహరిభక్తులైన సజ్జనులకు తగదు. నీవు సర్వప్రాణులను నీవలనే భావించి సర్వప్రాణులలో నివసించేవాడైన దురారాధ్యుడైన శ్రీహరిని సేవించి ఆయన స్థానాన్ని పొందావు. ఆయన మనస్సున నీవు అనుగ్రహింపబడిన వాడవు, భక్తుల మనసులకు నచ్చిన వాడవు, ఇంకను సాధు ప్రవర్తన కలవాడవు అనే పేరుతో ఒప్పిడి నీవు పాపకర్మమును చేయుటకు ఎట్లు పూనితివి? ఎవడైనను తనకంటే గొప్పవారి యందు సహనభావము, తనతో సమానుల యందు స్నేహభావము, తనకంటే తక్కువ వారి యందు దయ, మిగిలిన సమస్త ప్రాణుల యందు సమభావము కలిగి వర్తించే వానిని సర్వాంతర్యామి అయిన ఆ పరమాత్మ కరుణిస్తాడు. ఆ భగవంతుడి కరుణను పొందినవాడు ప్రకృతి సహజ గుణాల నుండి విముక్తుడై లింగ శరీరాన్ని విడిచి బ్రహ్మానందాన్ని పొందుతాడు. అంతేకాక అయస్కాంతము దగ్గర ఇనుము భ్రమించినట్లు భగవత్ సాన్నిధ్యములో కార్యకారణ స్వరూపమైన ప్రపంచం భ్రమిస్తుంటుంది. సర్వేశ్వరుడు కేవలం నిమిత్తమాత్రంగా ఉంటాడు. అట్టి భగవంతుని మాయాగుణ సంబంధం వల్ల ఆరంభించబడిన పంచభూతాల వల్ల స్త్రీ పురుషుల కలయికచే స్త్రీ పురుష సంతతి ఉత్పత్తి అవుతుంది. ఈ విధంగా సృష్టి స్థితి లయాలు జరుగుతూ ఉంటాయి. ఊహించడానికి అలవిగానంతగా కాలశక్తి ద్వారా గుణాల క్షోభం చేత విభజింపబడు శక్తి గలవాడు, తుది మొదళ్ళు లేనివాడు, జనాల నుండి జనాలను పుట్టించడం వల్ల ఆద్యుడు, నశింపచేయడం వల్ల అంతకుడు, అనాది కావడం వల్ల అవ్యయుడు అయి పరమాత్మ జగత్కారకుడవుతున్నాడు. అందుకే సృష్టి స్థితి లయాలను ఏమీ చేయనట్లే ఉండి చేస్తూ ఉంటాడు. ఇలా మృత్యుస్వరూపుడు, పరుడు, సమవర్తి అయిన భగవంతుడికి తనవారు పరవారు అనే భేదం లేదు. కర్మలకు లోబడిన జీవులు స్వతంత్రత లేనివారై ధూళికణాలు గాలిని అనుసరించి వెళ్ళినట్లుగా భగవంతుని అనుసరిస్తారు. లోకములో కర్మల కన్నింటికీ సాక్షి అయిన సర్వేశ్వరుని కొందరు స్వభావమందురు, కొందరు కర్మబటండ్రు, కొందరు కాలం బందురు, కొందరు దైవం బందురు, కొందరుగి కామమండ్రు మహాత్మా. మహానుభావ, కొందరు కర్మసాక్షి అయిన సర్వేశ్వరుని స్వభావం అంటారు, కొందరు కర్మం అంటారు, కొందరు కాలం అంటారు, కొందరు దైవం అంటారు, మరికొందరు కామమని కూడా అంటారు. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాతి విషయాలు మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.